అమరావతిలో ఏముంది? అమరావతిలో పందులు, కుక్కలు, గొర్రెలు తిరుగుతున్నాయని అంటారొకరు.
ఇక్కడ చాలా రకాల పశువులు, కుక్కలు, దున్నపోతులు, గేదెలు, గొర్రెలు, మేకలు ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. మీరు చూస్తూ ఉంటారు.
అమరావతి శ్మశానమని, అందులో ఏవో ఒక 4 భవనాలు ఉన్నాయని, వాటిని రియల్ ఎస్టేట్ వాళ్ళెవరైనా కట్టేయొచ్చు అని అంటారు ఇంకొకరు.
తగుదమ్మా అంటూ పెద్ద పోటీలాగా వచ్చి మళ్ళీ వచ్చి రాజధాని చూసి ఈ శ్మశానం చూసి ఆడటానికా, ఈ శ్మశానం చూసి ఆడటానికా?
అదే నోటితో రాజధానిలో నిర్మాణాల కోసం 5 ఏళ్లలో కేవలం 4,900 కోట్లే ఖర్చు పెట్టారు, ఎక్కువ ఎందుకు ఖర్చు పెట్టలేదు అని అంటారు కొందరు. అంతేకాని 5 ఏళ్లలో తెదేపా 4,900 కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మన ప్రభుత్వం 6 నెలల్లో కనీసం 500 కోట్లు ఖర్చు పెట్టాలి కదా, ఎందుకు చేయలేదు అన్నది మాత్రం ఆలోచించరు. అది సరే, ఇంతకు అమరావతిలో ఏముంది? 5 ఏళ్లలో అంటే గత జూన్ నాటికి అమరావతిలో చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి ఏంటో చూద్దాం. ఇవిగో అమరావతిలో మొదటిగా 2016 మార్చిలో మొదలై ఏడాది లోపులోనే నిర్మించబడిన రాష్ట్ర సచివాలయ, శాసనసభ భవనాలు. ఇది రాజధానికి ప్రధానమైన సీడ్ యాక్సెస్ రోడ్డు. దీని పక్కనే నిర్మాణమవుతున్నవి శాసనసభ, శాసనమండలి సభ్యుల నివాస భవనాలు. ఐఏఎస్ అధికారుల కోసం కడుతున్న ఈ భవన సముదాయాలను చూడండి. వీటిల్లో ఉన్న సౌకర్యాలను చూడండి. ఇవి ఎన్జీఓల నివాస నిర్మాణాలు. ఇవి శాఖాధిపతుల, కార్యదర్శుల నివాస భవనాలు. ఇదిగో ఇవి మంత్రులు, న్యాయాధిపతుల కోసం నిర్మిస్తున్న బంగ్లాలు. ఈ బంగ్లాలు ప్రధాన కార్యదర్శులు మరియు కార్యదర్శుల నివాసాల కోసం. ఇవి గెజిటెడ్ అధికారుల కోసం నిర్మిస్తున్న గృహ సముదాయాలు. ఇవి గ్రూప్ డి ఉద్యోగుల కోసం అన్ని వసతులతో నిర్మిస్తున్న నివాస సముదాయాలు. ఇదిగో నేలపాడులో నిర్మాణమై ఇప్పటికే కార్యకలాపాలు మొదలైన రాష్ట్ర హైకోర్టు భవనాలు. ఇది ప్రాజెక్టు కార్యాలయం. ఇది జ్యుడిషియల్ కాంప్లెక్స్. రాజధాని విశిష్టత తెలుసుకుని చంద్రబాబు మీద నమ్మకంతో అమరావతికి వచ్చి ఇప్పటికే కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఎస్ఆర్ఎం విట్ యూనివర్సిటీలు ఇవి. చంద్రబాబు మీది నమ్మకంతో హాట్ కేకుల్లా బుక్ అయిన హ్యాపీ నెస్ట్ ఇళ్ల నిర్మాణాలు ఇవి. ఇది నిర్మాణంలో ఉన్న అమరావతి IT tower. ఇవి కాకుండా మరెన్నో మౌలిక రంగ నిర్మాణాలు వైసీపీ అధికారంలోకి వచ్చే నాటికి నిర్మాణం జరుపుకుంటున్నాయి. అమరావతిలో మొత్తం 52,000 కోట్ల విలువైన నిర్మాణాలను ప్రారంభించారు చంద్రబాబు. ఎందుకంటే ఒక రాష్ట్ర రాజధాని ఆ రాష్ట్ర అభివృద్ధి ముఖ చిత్రాన్ని చూపెడుతుంది. దానిని బట్టే పెట్టుబడులు, ఉద్యోగాలు వస్తాయి. అదీ కాక హైదరాబాదును పోగొట్టుకున్న ఆంధ్రులకు అందుకు దీటైన రాజధాని అన్నది అవసరం మాత్రమే కాదు, ఆత్మ గౌరవం కూడా. అలాంటి రాజధానిపై ఇంత ఎందుకు, ఇది చాలు అన్న మాటలు ప్రజలను అవమానించడమే అవుతుంది. ఇక స్తోమత అంటారా?
అందుకోసమే చంద్రబాబు చక్కని ఆలోచనతో దాదాపు 2 లక్షల కోట్ల సంపదను సృష్టించే ఏర్పాట్లను రాజధాని ప్రణాళికలో చేర్చారు. వాటిని ఉపయోగించుకోకుండా ఎవరికిష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడి అమరావతిపై దుష్ప్రచారం చేస్తూ మన రాష్ట్ర పరువును మంటగలుపుతున్నారు. ఈ ప్రచారాన్ని తిప్పికొట్టి అమరావతిలో ఏముందో, ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పడానికే చంద్రబాబు అమరావతిలో పర్యటిస్తున్నారు. తనను నమ్ముకుని భూములిచ్చి ఇప్పుడు రోజుకో ప్రకటన వింటూ ఆందోళనలో అభద్రతాభావంతో ఉన్న రాజధాని రైతులలో మనోధైర్యం నింపేందుకు చంద్రబాబు అమరావతిలో పర్యటిస్తున్నారు. అమరావతికి ఏమీ కానివ్వనని చెప్పేందుకే చంద్రబాబు అమరావతికి వెళ్తున్నారు.